పెద్ద పెద్దగా ఉన్నాయి తెంపు. ఇక కింది తెంపు, పెద్దగా ఉంది.
Hi guys, welcome to Ugadi vlog. తోరణాలు ఉంటాయి కదా, అవన్నీ తెంపుకోవడానికి ఫామ్కి వచ్చినాం అనమాట. మమ్మీ కిలోమీటర్ అవతల ఉంది, నేను కిలోమీటర్ ముందున్నా. మమ్మీ నీకో నీ వాయిస్ వినపడదు మమ్మీ, తెస్తున్నావు. మామిడి తోరణం తెంపడానికి వచ్చినాం అనమాట. తీసుకో mummy mic.
Hi guys, చెప్పినావా?
Welcome back to our channel చెప్పు.
Welcome back to our channel Amma na koduku. ఈరోజు ఏంటంటే రేపు ఉగాది పండుగ కదా, అంటే మేము వీడియో పోస్ట్ చేసే వరకు లేట్ అవుతుండొచ్చు, కానీ మేము ఉగాది ముందు రోజు అన్నట్టు ఈరోజు ఈ ఉగాది ముందు రోజు సాయంత్రము మామిడాకులు, మళ్ళీ వేప పువ్వు, మామిడికాయలు, పువ్వులు కొన్ని మన తోటకాడ ఉన్నాయి అన్నీ తెంపుకొని పోదామని వచ్చినాము ఫ్రెష్గా. అది కూడా ఇంకా ఉగాది నేను దీని తర్వాత ఉగాది పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అలా అన్నీ మీకు చూపిస్తాము. ఓకే రండి, కమాన్ ఆకులు తెంపుకుందాం.
ఎంత వద్దు కానీ పాయింట్కి వస్తాం, వెయిట్ చేయరు.
ఏడ సంచి తీసుకొస్తా.
ఓవర్ యాక్టింగ్ చేస్తారండి అంతే.
అప్పుడు ఇలా మనము ఏమంటారు, రెండు రెండు వచ్చినాయి చూడు, అది కొట్టేయమంటే అప్పుడు కొట్టేపియలేదు. ఇవి మన బ్రీడు ఇలా రెండు అంటు మొక్కలు కడతారు కదా, ఇలా రెండు ఇత్తనాలు వచ్చినాయి. ఇది ఇది తెంపు, ఏం కాదు, ఇది తెంపు, ఈ బండ తెంపు మిగిలి వచ్చిందంటవా, ఏం కాదు. ఇది నాకు తెలిసి ఇది ఏ స్టేజ్దే అనుకుంటా, అది కొట్టేసి తెంపు, దీన్ని తెంపు అయిలే, ఇది తెంపేసి ఇగో ఇది ఉందా, ఇది దీనికి అంటు కడతారు అన్నట్టు.
గ్యాప్లో ఏమైనా తినొస్తా. మస్తు అయిపోయినాయి కదా మామిడికాయలు. మనం తినేది ఇక్కడ లేదు ఫ్రెండ్, అవసరం లేదు, నేను తినే నేను తీసుకుంటా. ఇగ్గో వాటర్ యాపిల్ మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్. మళ్ళీ పెట్టుకున్నా అట్లా ఇంకా ఏడుంది యో అందిరా దొంగ కడన అవసరం లేదు, ఇట్నే మంచిగా ఉంటుంది. మస్తు వీడియో ఆపే ఇక్కడ ఇక్కడ కూడా వీడియో వీడియో చేస్తారు మా మామే.
ఇంకున్నాయి, ఇంకా మస్తున్నాయి ఫ్రూట్స్. మమ్మీ నాకు కూడా మమ్మీ మళ్ళీ ఏడుస్తుంది. అయిపోయినాయి తెంపుడు,
ఇక అయినాయి ఉంటే బ్యాగ్ నింపి అయిలేయా సరిపోతుండొచ్చు.
మంచిగా నింపుతారు.
నువ్వు కొన్ని తెంపుస్తావా? యాపపు తెంపినా కూడా సరిపోను, ఇంకా రెండు మండలు తెంపాలి. తెంపుతావా? మనం పూలు తెంపుకుందామా వంశీ? అలా పైన తెంపుకొస్తాడు.
ఇంటి మొత్తం పెట్టాలి కదా, అందుకే ఇవి కూడా సరిపోవు అనిపిస్తుంది అప్పుడప్పుడు.
ఇది ఇది సంచి తీసుకుంటారు సరేనా? మామిడికాయలు తెంపుకుందాం రెండు మూడు.
దగ్గరకు వస్తా అంటే దూరం పోతే ఫోటో కోసం. ఏం లే ఏం లే
స్వీట్ అంటే అవి లాస్ట్ ఇయర్ తెంపుదాం. అవి అన్నీ పుల్లగానే ఉంటుండొచ్చు. అయ్యో
కాలిపోయినాయి అన్నీ.
మొన్న మొన్న గాలి దుమారం బాగా పెట్టింది, వర్షం పడ్డది, ఇంకా చాలా రాళ్ళే. ఇగో ఇవి వేస్టేజ్ అయినాయి.
ఇగో కింద అవే
ఇంకా ఇవి కాదు, ఇంక ఇంటికి తీసుకొని మా ఇచ్చిన ఆ చెట్టు కింద ఇక్కడ ప్రతి చెట్టు కింద చాలా కాయలు రాలిపోయినాయి మొత్తం. కింద చూపించు పిందెలు
ఉన్నదే చిన్న చెట్లు కదనే.
మొత్తం రాలిపోయినాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి తెంపేటి?
మనము అదే పచ్చడి గిట్లా మామిడికాయలు తెంపుకుందాం. ఇగో వాటర్ ఆపిల్ తిన్నావా నాన్న? ఎంత బాగా వచ్చినాయి.
తిన్నా, వీడియో తీసిన కూడా.
అవునా? షార్ట్ పెట్టుకోపోయినా షార్ట్ పెట్టుకోపోయినా
అసలు మస్తు ఫ్రెష్ ఉంటాయి ఇవి. అయితే నేను తీసుకెళ్తా మరి,
వెళ్ళి నువ్వు పోయేసరికి నువ్వు పోయేసరికి మాకు వస్తాయి కొన్ని.
హైదరాబాద్ తీసుకెళ్తా.
ఇవి ఇక చూడు ఎట్లుందో.
ఫుల్ వస్తాయి, వందలే
ఏ ఆ రోజు అయితే మాకు లాస్ట్ వచ్చింది అసలు.
వందలే కదనే.
వందలు గిన్ని ఇన్ని వెళ్ళినాయి ఆ రోజు. మన కిందికి ఒక రౌండ్గా వేరే చూద్దాం పది
చూసిరా ఎంత చెమటలు వస్తున్నాయో?
బంద్
అమ్మ ఎండ కొడుతుంది. సాయంత్రం ఫైవ్ అవుతుంది.
ఫైవ్ అయింది కానీ ఎండాకాలం కదా ఇట్లే ఉంటుంది. గిదైతే తెంపుదాం.
ఉగాది పచ్చళ్ళక
ఉగాది పచ్చళ్ళకైతే ఇది తెంపుదాము. ఆడ చట్నీ కాడ పుల్లది తీసుకుంది. రెండు తెంపనా దీన్ని?
తీసుకో, వేరే తీసుకో.
వావ్ ఎంత ఫ్రెష్. ఇంకోటి తెంపనా దీన్ని? అది తెంపుదాము. అరే
వామ్మో ఎన్ని ఉన్నాయి వీటికి?
అయ్యో కొన్ని గులాబీ పూలు ఉన్నాయి మా తోటకాడ, తెంపుకుందాం. ఇప్పుడు తక్కువైనాయి జర, అప్పుడైతే బాగుండే. శ్రావణ మాసంలో ఎక్కువ వస్తుండొచ్చు.
ఇంకా అయిపోలేదా నీ పూలు?
ఇగో అన్ని కలర్స్ తెంపుకుందాం, చాలా వచ్చినాయి కదా. ఎల్లో కలర్ ఇగో అవన్నీ అగో ఎండిపోయినాయి.
Yellow white mix.
Nursery మేళలా ఇగో ఈ కలర్ ఒకటి కూడా తెచ్చినాం. ఇంకో ఇట్లా డబల్ కలర్ వచ్చింది. నాకు రేపు పూజకు మస్తు పూలు చాలానే వచ్చినాయి. పడుతుందా అందులో?
కొంచెం తీసుకురా, మధ్యలో మంచి మంచి ఉన్నది తీసుకురా. గీ పొట్టులే పొట్టు తీస్తావా? లేకపోతే తీద్దామా?
వాటర్ వాటర్
నువ్వు అదైతే తేపో కొంచెం అలా గల.
దేనికి అవి?
ఇది రేపు ఏమంటారు పచ్చడికి, ఉగాది పచ్చడి స్పెషల్ ఇదే. చింతకాయ ఫస్ట్ స్టార్ట్ చేసేది ఈ పండుగతోటి. ఇప్పుడు పండు చింతపండు
Happy Ugadi guys, welcome back to our vlog. ఈరోజు ఉగాది అనమాట. ఇంతకుముందు సేపు రన్ అయిందంటే ముందు రోజు మొత్తం తోరణాలు తెంపుకోవడం అవన్నీ ఫామ్ దగ్గర తెంపుకొని వచ్చినాం అనమాట. యాక్చువల్గా పొద్దున్నే లేచి మొత్తం కంప్లీట్ చేసుకుందాం అనుకున్నా, లేచేసరికి నైన్ అయ్యేసరికి పని మొత్తం కంప్లీట్ చేసుకున్నారు వీళ్ళే. మమ్మీ డాడీ డాడీ మొత్తం చేసిండు.
మన ఈ మాటలే ఉంటాయి కదా మరి ఎప్పుడైనా. హాయ్ గాయ్స్, హ్యాపీ ఉగాది అందరికీ. అందరు ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటారు కామెంట్లో పెట్టండి.
ఇంతసేపు స్లాంగ్ ఇప్పుడు స్లాంగ్ చేంజ్ చేసేసింది మమ్మీ.
అవును మరి, ఆహా లే లేచి లేచి నేను మామిడాకులు పెడతా అవన్నీ నేను చదువుతా మమ్మీ అని చెప్పి అన్నాడు. లేపితే అస్సలు లేవడు. అలా డాడీ అన్నీ పెట్టినాక లేచిండు. వంశీ మంచిగా పని చేస్తాడు మళ్ళీ.
నా కోసం మా డాడీ కంప్లీట్ చేసిండు. మార్నింగ్ మార్నింగ్ లేచి పెట్టేసిండు అనమాట మొత్తం. ఇవన్నీ నేను తెచ్చుకున్నాయి ఫామ్ దగ్గర తెచ్చిన ఆకులు తోరణాలు అన్నీ అన్నీ పెట్టినా పెడుతున్నా మీరు కూడా. ఇటు సైడ్కి ఏమో యాపకమ్మ, మధ్యలో ఏమో మామిడికాయ. సింబలో దా బయటకు పోమా, బయటకు పోమా. ఉగాది రోజు బయటికి ఎడికి రా, బయటికి ఎడికి రాను నడు. సింబా
ఆ తిరుగు ఆ తిరుగుడు తర్వాత ఆయన బొట్టు పెడితే ఇట్రా.
మర్చిపోయినా, పెద్ద పెడతావు నువ్వు, నేను పైన పెట్టుకుంటా.
ఏం పండుగ రోజు నిండుగా ఉండాలి.
These are for Ugadi pachadi. కానీ డాడీ కట్ చేసిండు యాక్చువల్లీ. నువ్వేం చేసినావు?
పాకం బట్టి పెట్టుకున్నా, కొబ్బరి పాకం బట్టి పెట్టుకున్నా, పిండి తట్టి పెట్టుకున్నా, పిండి ఆల్రెడీ.
యాక్చువల్గా బయట తెలియదు, మనమైతే షడ్ రుచులు అంటే సిక్స్ టైప్స్ అని చేస్తాం అనమాట. మమ్మీ దేనికి ఒకటి దేని చెప్పు ఒకసారి.
మా అంటే మామిడికాయ పులుపు, స్వీట్, ఇగో బెల్లం ఏమో తీపి, ఇగో ఇది మనం ఓమ కారం అన్నారు. మేము కారం వేస్తారు, మేము కారం వేయమండి. ఈ ఓమ, జీలకర్ర, వగరు, ఉప్పు, ఉప్పే కదా.
ఓకే,
ఇది వేప చేదు.
సో సిక్స్ టైప్స్ ఆఫ్ షడ్ రుచులు అంటారు.
మేము మేము ఇందులో వేస్తాం చింతపండు. అయితే కొందరు కారము, సోంపు, ఏమంటారు పుట్నాల పప్పు అలాంటివి కూడా వేస్తారు.
ఇది ఉగాది డే.
అబ్బాయి అంతా చిందర వందర చిందర వందర ఉంది. మా వాడైతే అన్నీ చూపిస్తుంది. ఉగాది రోజు ఎలా ఉంటుంది మరి?
ఉగాది అంటే ఆ మాత్రం కొంచెం చిందరవందర ఉండకపోతే ఏం మజా ఉంటుంది పూరి.
మధ్యాహ్నం వరకు అన్న ఐటమ్స్ రెడీ అవుతాయి. అంతవరకు ఏం తినకుండా ఉండాలి.
మావాడు వీడియోలు తీస్తుంటే సగం ఏమైనా మర్చిపోతున్నామని టెన్షన్ కూడా అవుతుంది. వీడు నన్ను టెన్షన్ పెడతాడు అట్లా. ఇది అది అంటారు ఒకటి. మరి ఇక పప్పు నానబెడతాను వచ్చిందా, ఇక పప్పుకు ఏది మనం ఏం మామిడికాయ పప్పుకు నానబెడతానని వచ్చిన.
ఏం చేస్తున్నావు? పప్పు చేస్తున్నావా? These are మామిడికాయ పప్పు. దానికోసం ఇగో తురుము,
ఈ ఇదేమో తురిమిందేమో చట్నీ చేస్తా, ప్లస్ మీకు పులిహోర అంట. ఇదేమో మామిడికాయ పప్పుకు. ఇవి ప్రాసెస్. కట్టు కట్టుకు కట్టు ఇగో తయారు చేసి పెట్టుకున్నా.
ఇది కట్టు చారుకి కట్టు. ఏం చేస్తున్నావు మమ్మీ?
అయ్యో పచ్చడి కుండకు కొంచెం ఒక సున్నం గీత పెట్టుకొని మనము ఏమంటాము కంకణం కట్టుకుంటాం అన్నట్టు.
ప్రాసెస్ ఆఫ్ ఉగాది
ఇట్లా కొత్త కుండలకు మనం కూరలు చేసినా ఏది చేసినా సున్నమే కదా.
రూల్సా?
ఇక అన్ని అన్ని ఏమంటారు కదా, అంత పురాతన చరిత్ర నాకైతే తెలియదు కానీ
వీళ్ళు కూడా కంటిన్యూ అయిపోతారు, వీళ్ళకి కూడా తెలియదు.
పూర్తి వివరాలు అయితే తెలియదు. సున్నం గీత శుభసూచికం అన్న అంతే కుండలకు అనుకుంటున్నా. ఏదైనా అంతే కదా, మనం దేవుళ్ళని పూజించినా ఏ నోములు చేసినా అంతే కదా.
అంతే అంతే.
ఇట్లా బొ బొట్లు పెట్టుకోవాలి ఐదు. ఇట్లా కంకణం కట్టుకోవాలి.
ఏం అది?
చింతపులుపు నీళ్ళు
చింతపండు గుజ్జు,
వాటర్
రసం రసం పచ్చడకు.
అదే రసం, సారీ పచ్చడికి ఇది మా తెలుసులే మేడం,
నీకు అన్నీ అన్నీ తెలుసు.
ఈమెకంటే ఎక్కువ డాడీకే తెలుసు.
ఆయన ఎప్పుడు చేసేది పచ్చడి డాడీ డాడీ చే అది మొగోళ్ళే చేస్తారు కదా, అది కుదురుతుంది కదా వాళ్ళకి.
ఎందుకట్లా ఏమైనా రూల్ ఉందా?
అవును, వినాయక చవితికి వినాయకుని కానీ చెయ్యడు ఇంకా మన డాడీ, కానీ పచ్చడి మాత్రం చేస్తాడు. పచ్చడి వినాయక చవితికి వినాయకుని దగ్గర మొగలే అన్నట.
ఉన్నారా?
నెక్స్ట్
ఇంకేముంది,
పసుపు
అన్నీ వేయడమేనా? ఇవి కొలత ఉంటాయి వీటికి కూడా,
ఏముండదు. మనం
అందా చొప్పున్నే
జస్ట్ అలా అందాజ చొప్పున వేసాడేనా?
మన ఇష్టం.
పులుపు స్వీటు
కానీ ఎట్లా వేసినా ఉగాది పచ్చడి లాస్ట్ టేస్ట్ మాత్రం మంచిగా వస్తుంది కదనే, అసలు ఎక్స్పెక్ట్.
మంచిగా ఉంటుంది. అయినా నీకు ఏదైనా నాన్న దేవుళ్ళ చేసేటప్పుడు మనము దేవుళ్ళ చేసేటప్పుడు ఎట్లా మనం ఏం టేస్ట్ కూడా కూడా చేస్తాం కదా, మంచిగా కుదురుతాయి.
అవును కరెక్ట్. అది ప్రతిసారి ప్రతి ఫెస్టివల్కి మంచిగా అనిపిస్తుంది ఫుడ్.
పువ్వులు మందార పువ్వులు పూసినాయి తెంపుకురా పో బిడ్డ, కింద మన మన ఇంట్లో చెట్టుకే ఎన్ని ఉంటాయి.
ఒక దిక్కు పప్పు, ఇంకో దిక్కు పచ్చడి.
ఇంతే పచ్చడి అంటే సింపుల్.
<laughs>
పోసేసి చేసినావా?
ఎస్,
అయిపోయిందా? ఓ పాప మీరు ఏదో అనుకుంటారు. దీన్ని ఏమంటారు? ఏ పచ్చడి అంటారు మమ్మీ?
ఈరోజు మ్యాంగో మ్యాంగో పచ్చడి ఫస్ట్ తొలుత ఈరోజే తింటాం మ్యాంగో పచ్చడి.
మా ఫామ్ నుంచి ఫస్ట్ మామిడికాయతో పచ్చడి పెట్టడం అనమాట. ఇది ఉగాది రోజు పెడతాము. పులుపుల్ల మస్తు ఉంటుంది ఇది. ఏం లేదు, నా పని సూర్యుడు మాత్రమే.
ఇంట్లో అందరు కొత్త బట్టలు వేసుకున్నారు, నువ్వు తప్ప.
తింటావా? <laughs>
నేను ఏం వేసుకున్నా కొత్తగానే ఉంటుంది.
వాడు అట్లా కాదు, మనము కొత్త బట్టలు తెస్తే మనం ఏదైనా ఫెస్టివల్కి వస్తే వేసుకున్నాక మళ్ళీ తర్వాత వేసుకుంటాం అనుకోండి. వీడు అట్లా కాదు, ఇప్పుడు తెచ్చినామా రేపు వేసుకుంటున్నారు అంతే. అందుకే కొత్త రెడీగా ఉండే అన్నట్టు వానికి, వన్ టైప్ అది. మనం నాలుగు నాలుగు తెస్తే నాలుగు వేసి వేసుకుంటాడు అన్నట్టు ఎంబడే అట్లా.
We are boys, అంతే ఉంటాం మేము.
ఇవి
కొబ్బరి సాగుతూనే
తాగుతున్నాయంటే
సాగుతాయి అంటే సాగుతాయి మంచిగా,
ఉంటాయి, పొడుగు అవుతాయి.
పెద్దగా అవుతాయి అన్నట్టు. ఎంత సైజు కావాలంటే అంత పెద్దగా వేసుకోవచ్చు. పప్పు అయినా కొబ్బరి అయినా మనం మెయిన్ ఇగో ఇట్లా రా మంచిగా రావాలి.
పిండి బయటికి రాదా?
ఎట్లా వస్తుంది మనం ఇది కర మనం ఇది ఏమంటారు, ఈ సొజ్జ అంటారు, కొబ్బరి పా పాకం పట్టుడు అనేది కరెక్ట్ రాకపోతే మాత్రమే అట్లయితాయి,
ఇగో పండుగ అంటే ఇట్లా ఉంటుంది, అన్ని గిన్నెలు బయటే.
అంతే ఉంటుంది. మరి హడావిడి హడావిడి ఉంటుంది మా ఎర్లీ మార్నింగ్.
చూసి నీ వాయిస్ రాదు.
నాకు కూడా అదే అనిపిస్తుంది.
హి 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 హి. పాపం కష్టపడి అప్పుడప్పుడు చెప్పని ట్రై చేస్తుంది అని.
ఇక మన పప్పు కూడా రెడీ అయింది.
మామిడికాయ పప్పు
నా మీద పడుతుంది. తీరా
పల్లె.
ఇగో వీటిని ఏమంటారు అమ్మ?
డొప్పలు డొప్పలు అంటే పచ్చడి తాగుతారు అప్పుడు ఇట్లా పోసుకొని. స్టాప్. ఇప్పుడు ఏమొద్దులే.
ఈ అరిటాకు కూడా పొలం దగ్గరది.
ఇదొక్కటి ఇదొక్కటి.
పప్పు పక్షం ఒకటి. ugadi pachadi. ఎంతమందికి ఉగాది పచ్చడి ఇష్టమో కింద కామెంట్ చేయరు.
సిరిమ్మా స్టాప్ చేయవచ్చు.
All varieties. నాకేం తెలుసు.
అది వేడన్నం ఇప్పుడే అయింది కదా.
అట్లా పెడతారా? రివర్స్లో పెట్టాలి.
దీని మీద పెట్టిన, దీని పెట్టలేదు.
నేను పెడతలే బిడ్డ.
ఫస్ట్ అప్పుడు వేసుకుంటావేంట్రా? తిను, ఉత్తిగా ముచ్చట్లేనికి వచ్చేపు
ఏదో అట్లా.
ఇదంతా వినిపిస్తుంది కదా.
పచ్చడి తాగొద్దా?
ఏం
నేనైతే పచ్చడి తాగుతా కొంచెం.
అబ్బా నిజంగా వెరైటీ ఉంటాయి మమ్మీ, అన్నీ కలుపుకున్న టేస్ట్ మాత్రం మంచిగా ఉంటుంది.
ఈ ఎక్స్పీరియన్స్. డాడీ పచ్చడి మంచిగా చేస్తాడు. ఇది నేను ఏం చెప్ప జర ఎక్కువ ఆయన్నే చేస్తాడు. ఇంత అంత అని జర చెప్ప, కొలత కరెక్ట్ సరిపోతుంది
అవును ప్రతిసారిగా భక్షాల టేస్ట్ ఎట్లా ఉంటుంది చెప్పనా? అమృతం. అసలు భక్షాలు అంటే అమృతం.
కదా.
ఎప్పుడెప్పుడు చేస్తారా, ఉగాది ఎప్పుడు వస్తారా అని చూస్తుండే, కానీ ఈ మధ్య అప్పుడు మధ్యలో చేపించుకుంటున్నాం మేము.
అవును, అప్పుడు చెప్తే ఉగాది తప్పితే మళ్ళీ చెప్పరు
సూపర్.
అంతే. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఉగాది మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు ఎట్లా చేసుకురో కింద కామెంట్ పెట్టండి. Okay, bye.
Bye friends, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.
Next next వీడియోలో మళ్ళీ కలుద్దాం.